హాయ్ అండి, welcome back to our channel home made by RN's kitchen. నేను మిలీలారాణి అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు మీకోసం మరొక కొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఎప్పుడు మనకి ఇడ్లీ, దోశ ఇలా తిని పిల్లలకి ఏదైనా కొంచెం వెరైటీగా చేసి పెట్టాలి అనుకున్నప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి అండి, చాలా బాగుంటుందన్నమాట ఈ రెసిపీ. మరి పిల్లలు కూడా చాలా బాగా ఇష్టంగా తింటారు. మరి ఇది ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా మనం తీసుకున్న శనగపప్పుని 2 లేదా 3 గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న తర్వాత దీన్ని శుభ్రంగా కడిగేసేసుకొని సపరేట్గా ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. తర్వాత దీనిలోకి ఒక సన్నగా తరిగిన ఒక పెద్ద ఉల్లిపాయను కూడా వేసేసుకోండి. అలాగే 5 లేదా 6 పచ్చిమిర్చిని కూడా సన్నగా తరిగి ఇందులో వేసేసుకోవాలి. కొంచెం కరివేపాకు రెబ్బలను కూడా కొంచెం కట్ చేసుకొని ఇందులో వేసేసుకోండి. తర్వాత దీనిలోకి 1 లేదా 2 టేబుల్ స్పూన్ల జీలకర్రని వేసుకోవాలండి. నేనైతే 2 టేబుల్ స్పూన్ల జీలకర్ర వేసుకుంటున్నాను. మీకు అంత అవసరం లేదనుకుంటే 1 టేబుల్ స్పూన్ వేసుకున్నా సరిపోతుంది. అలాగే టేస్ట్కి తగ్గట్టుగా సాల్టు, ఒక చిటికెడు పసుపుని వేసేసుకోవాలి. తర్వాత ఈ పిండి ఏంటంటే మనం దోశలకి చేసుకుంటాం కదండి, ఆ పిండి అనమాట. ఈ పిండి కొంచెం పులవాలి, అంటే ఒక రోజు తర్వాత రెండవ రోజు మనము దోశలకు పోసుకున్న తర్వాత ఒక రోజు దోశలు పోసుకున్న తర్వాత మిగిలిపోయిన పిండి అనమాట. కొంచెం పుల్ల పుల్లగా అలా ఉంటుంది కదండి, ఆ పిండిని దీనిలోకి మనం వాడుకుంటాం అనమాట. ఈ పిండి మరీ పలుచగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఉండాలి. మనకి నూనెలో వేసుకుంటే ఇలా జారిపోయేలాగా ఉండాలన్నమాట. అలా ఉంటేనే దీనిలోకి బాగుంటుంది. అలాంటి పిండిని నేను 1.5 కప్పు వరకు తీసుకున్నాను. ఒకవేళ ఈ పిండి మరీ పల్చగా ఉంది లేదా మరీ గట్టిగా ఉందనిపించినప్పుడు, పల్చగా ఉందనుకోండి, మనకు కొంచెం పిండి ఆల్రెడీ పులిచి ఉంటుంది కాబట్టి కొంచెం పొడి పిండిని కలుపుకుంటే సరిపోతుంది. అలాగే మరీ గట్టిగా ఉన్నా కూడా కొంచెం వాటర్ని కలుపుకుంటే మనకి సరిపోతుందన్నమాట. ఇప్పుడు నాకు పిండి అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని సాల్ట్ ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని డీప్ ఫ్రై చేయడానికి మనం స్టవ్ వెలిగించుకొని ఏదైనా మందపాటి గిన్నెను పెట్టేసుకోండి. ఇది వేడెక్కిన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే వేసేసుకోవాలి. ఈ ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత అప్పుడు మనము రెడీ చేసి పెట్టుకున్న ఈ పిండిని చిన్న చిన్న పునుగుల్లాగా ఇందులో వేసుకోవాలండి. ఇందులో వేసుకుంటే నూనె బాగా కాగి ఉంటే వెంటనే అవి పొంగి పైకి వచ్చేస్తాయి అన్నమాట. లేకపోతే అడుగున అంటుకొని ఉండిపోతాయి. అందుకోసమనే హై ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఈ పునుగుల్ని వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, అన్నీ ఒకదాని తర్వాత ఒకటి ఇట్లా వేసేసుకుంటే పైకి వచ్చేస్తున్నాయి కదా. ఇవైతే బాగా టేస్ట్ చాలా బాగుంటాయండి. ఎందుకంటే మనం వేసుకున్న శనగపప్పు ఈ పులుపుకి, అలాగే మనం వేసుకున్న జీలకర్ర కానీ ఇవన్నీ మనం తినేటప్పుడు పంటికి తగులుతూ చాలా బాగుంటాయి అన్నమాట. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇవైతే మా ఊర్లో బాగా స్పెషల్ అన్నమాట.
ఎప్పుడు ఈవినింగ్స్ ఇవి ఎక్కువ తినేవాళ్ళం మేము. అలాగే ఇప్పుడు కూడా ఎప్పుడైనా ఊరికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా వీటిని అయితే తెప్పించుకుంటాము, అంత బాగుంటాయి అన్నమాట ఇవి. ఇవి మరీ ఎర్రగా వేయించకూడదు, అలాగనే మరీ కాలకుండా కూడా తీసేయకూడదండి. గోల్డెన్ కలర్, కొంచెం గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. అలా వస్తే వెంటనే తీసేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, ఇవైతే కొంచెం గోల్డెన్ కలర్కి వచ్చేసాయి కదా. సో నేను ఇప్పుడు వీటిని తీసేస్తున్నాను. ఇవి తీసేసిన తర్వాత ఏదైనా ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లో టిష్యూ పేపర్ పెట్టేసుకొని దాంట్లో వేసేసుకుంటే ఏదైనా ఆయిల్ ఉన్నా కూడా అది పీల్చేస్తుంది అనమాట. చూడండి, ఎంతో కలర్ఫుల్గా బాగా కనిపిస్తున్నాయి కదా. దీనికోసం మనము ఏదైనా చట్నీ, ఇంట్లో ఉన్న చట్నీతోనే పెట్టేసేయచ్చండి, చాలా బాగుంటుంది. దీనికోసం సపరేట్గా చట్నీ కూడా ఏం చేయాల్సిన అవసరం లేదు. ఏది లేకపోయినా కూడా ధనియాల కారం కానీ వెల్లుల్లి కారం కానీ ఉన్నా కూడా సరిపోతుందన్నమాట. ఇది ఈ ఒకసారి తయారు చేసి టేస్ట్ చూడండి, చాలా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా బాగా ఇష్టంగా తింటారు. ఒకసారి మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనే దాన్ని నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. అలా చేయడం వల్ల నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుందండి. Thank you అండి. Thank you for watching.